మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును కూర్చిన కృత్త నిబంధన గ్రంథములోని పదిహేడవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని యాభై ఆరవ పుస్తకము అయిన అపోస్తులుడైన పౌలు తీతుకు వ్రాసిన పత్రిక ప్రారంభము తీతుకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు దేవుడు ఏర్పరచుకునిన వారి విశ్వాసము నిమిత్తమును నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారముగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తులుడునైన పౌలు మన అందరి విశ్వాస విషయములో నా నిజమైన కుమారుడకు తీతుకు శుభమని చెప్పి వ్రాయినది ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేశను గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్థ ప్రకటన వలన తన వాక్యమును యుక్త కాలములయందు బయలుపరచను తండ్రి అయిన దేవుని నుండియు మన రక్షకుడైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక తీతుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనము నుండి నేను నీ ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచివచ్చితని ఎవడైనను నిందారహితుడును ఏక పత్ని పురుషుడును దుర్వ్యాపార విషయము నేరము మోపబడని వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడునయ్యున్న ఎడల వానిని పెద్దగా నియమింపవచ్చును ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలను అతడు స్వేచ్ఛాపరుడును ముక్కోపియు మద్యపానయు కొట్టువాడును దుర్లాభము ఆపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును సజ్జన ప్రియుడును స్వస్థ బుద్ధి గలవాడును నీతిమంతుడును పవిత్రుడును గలవాడునై గలవాడునయుండి తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును వారి మాట ఖండించుటకును శక్తిగలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకునివాడునై ఉండవలను తీతుకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదవ వచనము నుండి అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను అవిధ్యేయులను వదరుబోతులను వారునై ఉన్నారు వారి నోళ్లు మూయింపవలను అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు ఇట్లనెను క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను దుష్టమృగములను సోమరులకు తిండిపోతులునై ఉన్నారు ఈ సాక్ష్యము నిజమే ఈ హేతువు చేత వారు యూదుల కల్పనా కథలను సత్యము నుండి తొలగిపోవునట్టి మనుష్యుల కట్టడలను లక్ష్యపెట్టక విశ్వాస విషయమున స్వస్థులకు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము పవిత్రులకు అన్నయూ పవిత్రములే గాని అపవిత్రులకును అవిశ్వాసులకును ఏదియూ పవిత్రమైనది కాదు వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నవి దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుందరు గాని అసహ్యులను అవిధ్యేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులునై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు ఇంతటితో తీతుకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు పూర్తి చేయబడినవి అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రికలోని రెండవ అధ్యాయంలో ఉన్న పదిహేను వచనములు నీవు హితబోధక అనుకూలమైన సంగతులను బోధించుము ఎలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును మాన్యులను బుద్ధి గలవారును విశ్వాస ప్రేమ సహనములయందు లోపము లేని ఉండవలననియు అలాగుననే వృద్ధ స్త్రీలు కొండె కత్తెలను మిగుల మద్యపానా శక్తులనై ఉండక ప్రవర్తనయందు భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకుని వారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారినై ఉండవలననియూ బోధించుము అటువలనే స్వస్థ బుద్ధి గెలవారైయుండవలెనని యవన పురుషులను హెచ్చరించుము పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి అందు నేను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకునుము నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలను దాసులైన వారు అన్ని యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు తమ యజమానులకు ఎదురు మాట చెప్పక ఏమియు అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనుపరచుచు అన్ని కార్యములయందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము ఎలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియంద ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకొనుటకు తను తానే మనకొరకు అర్పించుకొనెను వీటిని గూర్చి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణాధికారముతో దుర్బోధను ఖండించుచు నుండుము నిన్నెవరిని తృణీకరింపనీయకము ఇంతటితో అపోస్థులుడైన పౌలు తీతుకు వ్రాసిన పత్రికలోని రెండవ అధ్యాయంలో ఉన్న పదిహేను వచనములు పూర్తి చేయబడినవి అపోస్థలుడైన పౌలు తీతుకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో ఉన్న పదిహేను వచనములు పూర్తి చేయబడినవి అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియూ ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియూ మనుష్యులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనుపరచుచు ఎవనిని దూషింపక జగడ మాడని వారును శాంతులనై ఉండవలెననియూ వారికి జ్ఞాపకము చేయము ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునయుండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచూ ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుజేయట ద్వారాను మనలను రక్షించను ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమరించెను ఈ మాట నమ్మదగినది గనుక దేవునియందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటియందు మనసుంచునట్లు నీవి సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను ఇవి మంచివియు మనుషులకు ప్రయోజనకరమైనవియూనై ఉన్నవి గాని అవివేక తర్కములను వంశావళులను కలహములను ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును వ్యర్థమునై ఉన్నవి గనుక వాటికి దూరముగా ఉండము మత భేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వాని విసర్జించుము అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకుని వాడై పాపము చేయుచున్నాడని నీ వెరుగుదువు తీర్తుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి నికోపోలిలో శీతాకాలము గడుపవలెనని నేను నిర్ణయించుకున్నాను గనుక నేను అర్థిమానైనను తుకికు నైనను నీ యొద్దుకు పంపినప్పుడు అక్కడికి నా యుద్ధకు వచ్చుటకై ప్రయత్నము చేయుము ధర్మశాస్త్ర వేది అయిన జేనాను అపోల్లోనును శీఘ్రముగా సాగనంపుము వారికి ఏమీయూ తక్కువ లేకుండా చూడము మనవారును నిష్ఫలు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకునవలను నా యుద్ధ ఉన్న వారందరూ నీకు వందనములు చెప్పుచున్నారు విశ్వాసమును బట్టి మమ్మను ప్రేమించు వారికి మా వందనములు చెప్పుము కృప మీ అందరికీ తోడయిండునుగాక ఇంతటితో తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో ఉన్న పదిహేను వచనములు పూర్తి చేయబడినవి అలాగే అపోస్తులుడైన పౌలు తీతుకు రాసిన పత్రికలో ఉన్న మూడు అధ్యాయములు పూర్తి చేయబడినవి ఇంతటితో కృత నిబంధన గ్రంథంలోని పదిహేడవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని యాభై ఆరవ పుస్తకము అయిన అపోస్తురుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక సమాప్తము